Praise the Lord. ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకి మరొక నూతన ఉదయాన్ని అయితే ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ సమయంలో నిన్న ఉదయం వచ్చి తిరుపతి దగ్గర రాయల చెరువు అని ఒకటి, ఆ చెరువు కట్ట తెగిపోయి ఆ నీళ్ళంతా కింద ఉండే గ్రామాల్లోకంతా వచ్చేసాయి. ఆ గ్రామాల్లో దాదాపు ఒక పదహైదు వందల ఇండ్లు మొత్తం అన్నీ మునిగిపోయాయి. మునిగిపోయి అక్కడ ఎలా అంటే ఇంట్లో ఉండడానికి లేదు. అందరూ చిన్నపిల్లలు ఉంటారు కదా, చాలామంది పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకొని పాపము ఇంట్లో పైకి మిద్దె పైకి ఎక్కి ఆ, చాలా అయితే ఇబ్బందులు పడ్డారు. ఆస్తి నష్టం అయితే చాలా వరకు జరిగింది వాళ్ళకి, ఆ, చాలా కష్టమైంది. సో మొత్తానికి అయితే దేవుని కృపను బట్టి ఆ, ప్రాణ నష్టం అయితే జరగలేదు. అందుని బట్టి దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఇంకా అక్కడ పరిస్థితి చూసుకుంటే అటు వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు. కాబట్టి వీరందరి కొరకు కూడా మనము ప్రార్థించాలి ఖచ్చితంగా. వారందరికీ దేవుడు సహాయం చేయనట్లు ప్రభుత్వం కూడా కలుగజేసుకొని వారికి ఎలాగోలా దారి చూపించి వాళ్ళకి ఏదో ఒక మార్గం చూపించడానికి ఆ, మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఇంకా ఇలాంటి పరిస్థితి ఇంకా ఎక్కడెక్కడ ఉందో మనకు తెలియదు కాబట్టి అందరి కొరకు కూడా మనం ప్రార్థించాలి. Praise the lord. అందరి కొరకు కూడా ప్రార్థించండి, దేవుడు వారికి సహాయం పంపించాలి. Praise the Lord.